అప్పుడు ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ అవయవాలు దేవునికి అప్పచెప్పాడో, ఎప్పుడైతే ఈ అవయవాలోనికి పరిశుద్ధాత్మ అగ్ని దిగి వచ్చిందో, ఆ అగ్ని మండుస్తూ అగ్గికున్న లక్షణం ఏంటి? మండుతూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పాలా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో చెప్తాడు, మనం ఆరాధించే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అందరు ఆమేనని చెప్పండి. మనం సేవించే దేవుడు, ఆరాధించే దేవుడు, పూజించే దేవుడు, ప్రార్థించే దేవుడు, ప్రకటించే దేవుడు ఆయన అగ్ని, దహించు అగ్ని అయి ఉన్నాడు. అద్భుతం ఏంటంటే ఆ దహించు అగ్నిలో నుండి వచ్చే జ్వాలలే నీవు నేనై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. We are the flames of fire. మనం అగ్ని జ్వాలలం. ఈ అవయవాలు అన్నీ ఆయనకు అప్పచెప్పుకున్నాం అనుకో, ప్రతి అవయవంలో ఒక మిరకల్ జరుగుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బిక్కు బిక్కు మన చూపులు ఇప్పుడు ఏమైనాయి? ఈ మంట మండుతుంటే ఇంకెంతకాలం రా నువ్వు అడుక్కుంటా ఉంటావు, ఇంకెంతకాలం రా భిక్షం అడుక్కుంటావు, ఇంకెంతకాలం ఈ యొక్క బ్రతుకు బ్రతుకుతుంటావు, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఇంకా ఎంత కాలం అన్నట్టు వాని వైపు తేరి చూశారంట. ఆ మాట అనండి గట్టిగా. సీమ కళ్ళు పెట్టి కాదు, ఇట్లా పెద్ద కళ్ళు చేసి తేరి చూశారట. దేవునికి స్తోత్రం. చూసి ఏమన్నారట? ఓ బాబు, ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఇంటర్వ్యూలు ఏం లేవు, హలో లైవ్ లైవ్ ఏ లైవ్ లైవ్ ఏ లైవ్ లైవ్ ఏం లేవు. ఏమన్నారు? నువ్వేమో వెండి మీద బంగారం మీద ఆశ పెట్టుకొని మా వైపు చూస్తున్నావు, నీ చూపంతా లోకంలో. ఆమెన్. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా, ఇదే చాలు బాబా అనుకుంటా ఉన్నావు. మా చూపు అది కాదు. హల్లెలూయా. నిన్ను ఆలయంలోనికి, నిన్ను ఆరాధించకుండా, నిన్ను ఆయనను ఘనపరచకుండా చేసిన ఈ వ్యాధిని, ఈ బలహీనతను, ఈ రోగమును నీ దేహములో నుండి బయటికి వెళ్ళగొట్టాలన్న చూపుతో మేము చూస్తున్నాం.
అంటూ వాళ్ళు అన్నారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగిందే నీకు ఇస్తున్నాం, తీసుకుంటావా అనగానే వాడు తేరు చూశాడంట. వాడు కూడా ఓకే అని. అంతే కదా మరి, రిసీవింగ్ అప్పుడు రిసీవింగ్ స్పిరిట్ ఉండాలి. హల్లెలూయా. వాడు తేరు చూసినప్పుడు వీరు తేరు చూశారు అని చూసి ఒకే ఒక మాట అన్నారు, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో, ఏ నామములో అయితే స్వస్థత ఉందో, ఏ నామములో అయితే విడుదల ఉందో, ఏ నామములో అయితే రక్షణ ఉందో, ఏ నామములో అయితే ఆశీర్వాదం ఉందో, ఆ నామాన్ని నోరు తెరిచి యేసు క్రీస్తు నామములో కళ్ళతో చూస్తూ నోటితో మాట్లాడుతూ చెయ్యి పట్టుకొని లేవనెత్తితే వాడు దక్కున లేచి నిలిచి గంతులేస్తూ దేవాలయంలోనికి వెళ్ళి దేవుని స్తుతించెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది అవయవాలు ఇచ్చేసే ఆశీర్వాదాలు. కళ్ళు పనిచేసినాయి, నోరు పనిచేసింది, చెయ్యి పనిచేసింది. ఏం జరిగింది? అందుకే సేమ్ ఏ పేతురైతే ద్వారా దేవుడు కార్యాలు చేశాడో అదే దేవుడు ఈరోజు నీలో కూడా ఉన్నాడు, నీతో కూడా ఉన్నాడు. నీకు కూడా అదే దై అదే శక్తినిచ్చాడు, అదే బలం ఇచ్చాడు, అదే ప్రభావం ఇచ్చాడు. తక్కలే, ఎక్కింది కానీ తగ్గలే. హల్లెలూయా, ఆమేన్. మన అవయవాలను తాకిన వాళ్ళంతా స్వస్థపరచబడతారు, మన అవయవాలను ముట్టిన వాళ్ళంతా బాగుపడతారు, అవయవాలను తాకిన వాళ్ళకు దయ్యాలు పారిపోతాయి. ఆమేన్. అందుకే అప్పగించుకోండి. ఇవి వింటుంటే భలే ఉన్నాయి కానీ అప్పగింపలోనే ఉంది అంతా. అప్పగించుకోకుంటే అన్నీ సప్పగానే ఉంటాయి. హల్లెలూయా. సో నంబర్ వన్ ఏం చేయాలంట? మన అవయవాలను ఆమేన్ ఏం చేయాలా? హల్లెలూయా. కాబట్టి మన అవయవాలను మొట్టమొదటిగా దేవునికి అప్పగించుకోవాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా చూడండి, రెండవ కొరింథీ ఎనిమిది ఐదు చదమ్మా, ఎనిమిది ఐదు, సెకండ్ కొరింథియన్స్ ఎయిట్ ఫైవ్.
ఇదియోగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తం వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని మేమనుకొనలేదు.
Praise the Lord, hallelujah. రెండవదిగా దేవుని చిత్తమునకు మనను మనం అప్పగించుకోవాలి. నంబర్ వన్, మన అవయవాలను దేవునికి అప్పగించుకోవాలి. ఇప్పుడు నంబర్ టూ, దేవుని చిత్తానికి మనను మనం ఏం చేయాలా? అప్పగించుకోవాలి. అందరూ ఆమేందని చెప్పండి. ఇప్పుడు సమస్య అంతా ఒకటే, దేవుని చిత్తం అంటే ఏంటి?
What is God's will? Praise Lord. దేవుని చిత్తం ఏంటో అని ప్రవక్తల వెనక పరిగెడుతుంటాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక ఆయన అట్లనే పరిగెట్టాడు. చాలా కాలం తర్వాత దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడయ్యా, దేవుని చిత్తం ఏంటో చెప్పండి, కొడుకా కూతురా అని అడిగాడంట ఒక ప్రవక్తను. ప్రవక్త అని చెప్పబడుతున్న వాణ్ణి. దేవుడు నిన్ను కుమారుని, నీకు కుమారుడు ఇవ్వబోతున్నాడని చెప్పాడంట ఆయన. ఏమన్నాడట? కుమారుడు ఇవ్వబోతున్నాడని. దాని తర్వాత దినాలు నిండై డెలివరీ జరిగింది. ఈయన కుమారుడు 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 అనుకుంటున్నాడు. తీరా చూస్తే కుమార్తె. అయ్యో ప్రవక్త గారు, మీరు చెప్పారు కుమారుడని, కానీ నా కుమార్తె పుట్టింది అని అంటే ఈయన వెంటనే అన్నాడంట, ఆ రోజే నాకు తెలుసు దేవుడు తన మనసును మార్చుకున్నాడు, కాకపోతే నువ్వు చెప్తే బాధపడతావని చెప్పలేదు అన్నాడట. చూడండి ఎట్లున్నారో మనుషులు. ఆమె ఆ రోజు చెప్పినందుకు పదివేల కానుక వచ్చింది. కానుక బాయ్, ఆశలు బాయ్. హల్లెలూయా. వీటన్నిటిని ఏమంటారంటే సోదే ఆత్మ. చెప్పండి అందరు కూడా, ప్రైజ్ the lord, హల్లెలూయా. గర్భఫలం దేవుడిచ్చే బహుమానం. ఏది ఇస్తే నీకేం? బహుమానాలు లేక అందరు సస్తుంటే బహుమానం ఇస్తే నీకేమయ్యా? తీసుకొని ఆనందంగా ఉండాలి. కానీ ఒకవేళ కొడుకే పుట్టాలా కొడుకే పుట్టాలంటే వాడికి సేవకునిగా చేస్తే అడుగు, లేకపోతే వద్దు. ఎందుకంటే అడిగి అడిగి ఉపవాసాలు ఉండి ఉండి కన్నీళ్ళు కార్చి కార్చి కొడుకును పుట్టించుకొని కొడుకును పొందుకున్నాను అన్న దేవుని దగ్గర, వాడు కొట్టే దెబ్బలు ఏట్లు తట్టుకోలేకపోతున్నాను అన్న, అంతే ఉంటుంది మరి. హల్లెలూయా. దీనికి నువ్వు లోబడాల. ఆమేన్. దీనికి నిన్ను నీవు అప్పగించుకోవాలా. దేనికి? అందుకే యేసు ప్రభు ఏది జరిగినా ఒక మాట వాడుతూ వచ్చేవాడు, ఈరోజు మీ మధ్యలో ఈ లేఖనాలు నెరవేర్చబడ్డాయి. This word is been fulfilled in the midst of you. ఈ లేఖనాలను మీ మధ్యలో నెరవేర్చబడ్డాయి అంటూ లేఖనాలను ఎత్తి చూపిస్తూ నెరవేర్చబడ్డాయి అని చెప్తూ వచ్చేవాడు. సో అదే రీతిగా మనము కూడా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించడానికి మనను మనము అప్పగించుకోవాలా. అదే దేవుని చిత్తం. దేవుని వాక్యమే దేవుని చిత్తం. ఎవడన్నా పటాని కుడి చెంపకు పీకాడనుకో, వెంటనే ఏం చేయాలా? టకాని వాని మెడ. ఆహా, ఏం చేయాలా? యేసు ప్రభు ఏమన్నాడు తన వాక్యంలో? కుడి చెంప కొడితే ఎంతమందికి ఉందా ధైర్యం?
అది నెరవేరడానికి ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా దూషించారనుకో, వెంటనే మనం ఏం చేయొద్దు? ప్రతి దూషణ చేయొద్దు, మౌనంగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడేమో పాట తిప్పి తిప్పి పాడుతీవి చేయెత్తి, ఏమని? బదులు పలకలేదా ఏ ప్రేమ, నోరు తెరవలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ, నోరు తెరవలేదా ఏ ప్రేమ. ఎవరి ప్రేమ? ఎవరి కోసం? ఆమేన్. మనం కూడా అదే రీతిగా ఉండాలంట. ఆయన దేవుని వాక్యానికి, ఆయన చిత్తానికి కదా. అందుకే అన్నాడు, పరలోకమందు నీ చిత్తము నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద, అంటే పరలోకంలో నీ వాక్యం ఎట్లయితే నెరవేర్చబడుతుందో భూమి మీద కూడా అదే రీతిగా నెరవేర్చబడాలి దేవా, తండ్రి అయిన దేవా. అంటే అదనమాట మన జీవితం నెరవేర్చబడాలా. దానికి మనం ఏం చేయాలా? అప్పగించుకోవాలా. మొట్టమొదటిగా మన అవయవములన్నీ కూడా దేవుని నీతి సాధనాలుగా అప్పగించుకోవాలి. రెండవదిగా దేవుని చిత్తానికి, అంటే దేవుని వాక్యానికి మనను మనం ఏం చేయాలా? అప్పగించుకోవాలి. అందుకే ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి. ఎందుకు ప్రతిరోజు? నెలకు ఒకసారి చదివితే, సంవత్సరానికి ఒకసారి చదివితే సరిపోతుంది కదా. ఆహా, ప్రతిరోజు దేవుని చిత్తం తెలుసుకోవాలి. ఎక్కడ తెలుసుకుంటాం మనం దేవుని చిత్తము? ఆ ప్రవక్త దగ్గర, ఈ ప్రవక్త దగ్గర, ఆ సేవకుల దగ్గర, ఈ సేవకుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర గందరగోళం వద్దు. ఆమేన్, హల్లెలూయా. మారు మనసు పొందావు, రక్షణ పొందుకున్నావు, ఒక సంఘములో నిన్ను దేవుడు ఏం చేశాడు? నాటాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నాటబడిన సంఘములో ప్రభు నీతో ఏమైతే మాట్లాడుతున్నాడో అవి జాగ్రత్తగా తీసుకొని వేటిని చెయ్యమంటున్నాడో, వేటిని వదిలిపెట్టమంటున్నాడో, వేటిని అప్పగించుకోమంటున్నాడో, వేటిని విసర్జించమంటున్నాడో అవన్నీ జాగ జాగ్రత్తగా నేర్చుకొని ఏం చేయాలో తెలుసా? వాటి ప్రకారం నడవడానికి ఇష్టపడాలి. అందుకే వాక్యం చదివేటప్పుడు అనాలి, దేవా నాతో మాట్లాడండి అయ్యా, నా మనోనేత్రాలని ఆత్మీయ నేత్రాలను బాగుగా తెరవండి నాయనా, నాయనా మీ వాక్యములో ఉన్న రహస్యములను, గూఢమైన మర్మములను నాకు బయలుపరుచునైనా అని చెప్పి నువ్వు ప్రార్థన చేసి వాక్యం తీసి చదవడం ప్రారంభిస్తే ఆ రోజు నీకు కావలసిన అనుదిన ఆహారము దేవుడు నీకు దయచేస్తాడు. అప్పుడు నువ్వు చెప్పగలవు ఏమని? నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. ఒక పల్లెలో ఏ పల్లెకు పోయినా పాటలు పాడేటోళ్ళు ఉంటారు. ఈ పాట కంపల్సరీ పాడతారు పల్లెలలో. ఆమె ఒక పాప, చిన్న పాప, ఇంత బుడ్డిది పాడుతూ ఉంది, ఓ పాడింది పాడింది పాడింది. నేను వెనక నుంచి లాగిన రా అని వచ్చింది. ఈరోజు బైబిల్ చదువుకున్నావా అన్నాను.
ఏం చదువుకున్నాను అన్నది. హల్లెలూయా. పాట ఏం పాడుతుంది? చదువుకుంటే ఎట్లా బ్రతికిస్తుంది? ఇప్పుడు తింటే కదా బలం వచ్చేది. తినకుండా నా ఇంట్లో బిర్యానీ ఉంది, బిర్యానీ ఉందంటే ఏం లాభం? హల్లెలూయా. కొంతమంది చూసి ముడుచుకుంటా ఉంటారు, నా కొత్త బైబిల్, కొత్త బైబిల్, కొత్త బైబిల్, కొత్త బైబిల్ ఏం కదా, నెత్తి కింద పెట్టుకొని తిరుగుతుంటారు కొంతమంది. చదవాలా. చదువుతున్నప్పుడు దాంట్లో దేవుని చిత్తం నీకు తెలుస్తుంది. దేవుని చిత్తంనికి నువ్వు ఏం అవుతుండాలా? అప్పగించుకుంటుండాలా. చెప్పండి, దేనికి అప్పగించుకోవాలా? ఇంకోసారి, ఇప్పుడు మంచిగా టెక్నాలజీ పెరిగింది, దేవుని మహాకృపలో ఇట్లా ఫోన్స్లలో కూడా ఏం ఏం పెట్టుకోవచ్చు మనము? బైబిల్. దేవునికి స్తోత్రం. మందిరానికి వచ్చేటప్పుడు ఫోన్ బైబిల్ తీసుకురావద్దు, మీటింగ్లకు పోయేటప్పుడు ఫోన్ బైబిల్తో పోవద్దు. ఆమేన్, హల్లెలూయా. అది ఎప్పుడంటే నువ్వు జర్నీ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు తీసుకొని ఇట్లా రీల్ ఎత్తుక్కుంటూ ఉండేదానికంటే, ఫేస్బుక్లో పోయి చూసుకునే దానికంటే, ఆమేన్ హల్లెలూయా, యూట్యూబ్లో ఉండేదానికంటే, ఆమేన్, వాక్యం అట్లా చదువుకుంటా పో. ఏమే తప్పేం లేదు దాంట్లో. కానీ మందిరానికి వచ్చిన తర్వాత సెల్తో వాక్యాలు అది కరెక్ట్ కాదు. నువ్వు మందిరానికి వెళ్ళేటప్పుడు ఎంత పెద్ద సైజ్ బైబిల్ ఉంటే అంత పెద్ద లాస్ట్ సైజ్ పట్టుకొని రా. కొంతమంది చిన్న చిన్న బైబిల్ ఇష్టం కదా, జోబులో ఒక ఆయన అంటాడు పాకెట్ సైజ్ బైబిల్ ఉందన్న, పాకెట్ సైజ్ బైబిల్ అని. పాకెట్లు గిక్కెట్లతో ఇట్లా పట్టుకొని ఇట్లా చూడండి ఎట్లుందో, తెల్ల బట్టలకి దీనికి బాగుందా లేదా, ఎట్లా కనబడుతుంది, ఏమన్నా దానిపైన. ఇంకొకసారి, ఇంకొక మారు, హల్లెలూయా. ఏం చేయాలా? అప్పగించుకోవాలా. చెప్పండి అందరు కూడా. మూడవదిగా చివరిగా చూడండి, మొదటి కొరింథీ పదహారు పదహైదు.
స్టెఫెను ఇంటివారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకొని ఉన్నారనియు.
స్టెఫను ఇంటి వారు అందరూ ఆమేందని చెప్పండి. మూడవదిగా పరిచర్య చేయడానికి మనను మనమే అప్పగించుకోవాలట. అందరూ ఆమెందని చెప్పండి. యేసు ప్రభు ఏం చేశాడో అదే చెప్తున్నా నేను, వేరే ఏం చెప్పడం లేదు ఇక్కడ. నెంబర్ వన్, యేసు ప్రభు తన అవయవాలన్నీ కూడా నీతి సాధనములుగా ఉండడానికి తను తను అప్పగించుకున్నాడు. అందుకే చేతులకు మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, పక్కలో పొడిచారు. ఆమె శరీరం అంతా దున్నబడింది, కొట్టబడింది, గాయపరచబడింది. ఆమేన్. రెండవదిగా తండ్రి చిత్తనం చిత్తం అంటే దేవుని వాక్యం నెరవేర్చడానికి తన్ను తాను ఏమయ్యాడు? అప్పగించుకున్నాడు. మూడవదిగా చూస్తే పరిచర్య యేసయ్య చేశాడు. ఆమెను ఉన్నట్టుండి ఒకసారి టకాని రుమాలు తీసుకొని టవల్ తీసుకొని నడుము కట్టాడంట. అందరూ ఆమెందని చెప్పండి. ఎక్కడ కట్టుకున్నాడు? ఎక్కడ ఎక్కడ నడుము కట్టుకున్నాడు, గిన్నె తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, కాళ్ళు కడుగుతున్నాడు.
ఎవరు కాళ్ళు? ఎవరు పాదాలు? శిష్యుల పాదాలు. అన్నారు. ఉండండి, మనుష్య కుమారుడు పరిచర్య చేయడానికి వచ్చాడు, పరిచర్య చేయించుకోవడానికి రాలేదు అని చెప్పి ఒక మంచి పాఠం నేర్పించాడు. ఒకరికి ఒకరు మీరు కూడా ఈ రీతిగా చేసుకోండి అని చెప్పిపోయాడు. హల్లెలూయా. సో పరిచర్యకు ఏం కావాలా అంటే, పరిచర్య అనగానే దాని యొక్క నిర్వచనం నేను ముందే చెప్పాను, గుర్తుందా మీకు? పరిచర్య అంటే తగ్గించుకోవడము. ఎంత తగ్గించుకోవడం? మరణము అగునంతగా తగ్గించుకోవడం. ఏమే ఈ రోజులో ఉందా పర్ పరిచర్య? హల్లెలూయా. ఎంతుంది మన పరిచర్య? సో పరిచర్యకు మనను మనం ఏం కావాలా? అప్పగించుకోవాలి. మరణము త మరణం అగునంతగా అంటే ప్రజలు నిందిస్తారు, అవమానిస్తారు, అబద్ధ సాక్షులు చెప్తారు, దూషిస్తారు. ఇవన్నీ వింటున్నా ఎట్లుండాలి తెలుసా? వినికిడి లేనిలాగా తయారు కావాలా. నాకు సీముంది, నాకు రక్తం ఉంది, ఏం లేదు, అన్ని పోవాలి యేసునామంలో. హల్లెలూయా. యేసయ్యను ఊపి ఊపి కొట్టారు దేవుని బిడ్డలారా, మామూలుగా కాదు. అపహాస్యం అంటే ఏంటో తెలుసా మీకు? దుప్పటి తల మీద కప్పి పట్ట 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 ఒక్కొక్కడు కొడుతూ, ఓ యేసు ఎవరు కొట్టారో ప్రవచించు నాయనా అంటున్నారు. అంటే గేలి అన్నమాట అది. ఒకడు అంటాడు, రే సిలువ దిగిరా నేను నమ్ముతా అంటాడు ఒకడు. యేసు ప్రభును కదా. ఆయన ఏమన్నాడు? ఎందుకంటే తండ్రి పరిచర్య చేస్తున్నాడు. ఏంటా పరిచర్య? నా ప్రాణాన్ని పెట్టి అనేకుల ప్రాణాలను నేను రక్షించి అనేక ఆత్మలను నేను ఆయన రాజ్యంలోనికి తీసుకొని వెళ్ళాలి. నేనొక్కనే కాదు, అనేకులను కుమారులుగా కుమార్తెలుగా చెయ్యాలి అని ఆ తీర్మానముతో తన్ను తాను ఏం చేశాడైనా తగ్గించుకొని పరిచర్య చేశాడంట. ఆమేన్. ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు ఈ లోకంలో ఎక్కడ పరిచర్య చేసినా, అంటే నువ్వు ఎక్కడ పోయి పని చేసినా అది నీ స్వార్థం ఉంటుంది, వాళ్ళ స్వార్థం ఉంటుంది. కానీ దేవుని మందిరంలో నువ్వు చేసే పరిచర్య ఎవరికి చేస్తున్నావు తెలుసా? దేవుని పరిశుద్ధులకు చేస్తున్నావు అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఆమెన్. నీ బైక్లో కానీ, నీ ఆటోలో కానీ, నీ కారులో కానీ, ఆమెన్, నీకేది దాంట్లో కానీ ఎవరైనా ఒకరు పరిశుద్ధులు అంటే రక్షణ పొందుకున్న బిడ్డలు నీ బైక్లో కూర్చున్నా, నీ ఆటోలో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా నువ్వు వాళ్ళని తీసుకొని వెళ్తుంటే ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళ ఎదుట నువ్వు పరిచర్య చేస్తున్నావు. ఈ పరిచర్య ద్వారా దేవుడు నిన్ను మహిమపరుస్తాడని, దేవుడు నిన్ను ఘనపరుస్తాడన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి.
పోదమ్మా పోదు, పోను ఇప్పుడు పోను, రాను రాను రాను, బండిలో పెట్రోల్ లేదు, పోదు, ఓ నా బండిలో ఎవరిని ఎక్కించుకోరు. ఎవరు వాళ్ళు? సైతాన్లు ఏమన్నా? వాళ్ళని ఎక్కించుకోకపోతే సైతాన్ గాడు ఎక్కుతాడు. ఆమేన్. వాడు ఎక్కడానికే. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు అందరు వెళ్ళిపోతూ ఉంటారు. ఆమేన్. కొంతమంది పాపం మిగిలిపోతుంటారు, వాళ్ళకు ఏముండవు ఆధారం. ఇంకా అటు ఇటు బిక్కు బిక్కు అంటుంటే ఇంకా నేను కారు తీస్తాను నాది, వాళ్ళని ఎక్కించుకొని తీసుకుపోయి ఎక్కడైతే ఉన్నారో అక్కడ అందరూ వదిలేస్తుంటాను కొన్నిసార్లు. ఎందుకు? నాకు వాళ్ళ విలువ తెలుసు. ఎందుకంటే వారి పాదములు దేవుని సన్నిధులు ఎంతో సుందరములై ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిండిబోతులు, తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు వాళ్ళు బండ్లు ఎక్కితే దరిద్రం చుట్టుకుంటుంది. కానీ మందిరానికి వచ్చి వెళ్తున్న ఈ పరిశులే పరిశుద్ధులు ఎక్కితే మీకు ఒక మాట చెప్తాను, వాళ్ళ పాదములలో ఎంత పవర్ ఉంటుందంటే, ఎందుకు ఆ పవర్ అని చెప్తున్నా అంటే, వాళ్ళు ప్రతిరోజు మోకరించి ఉదయాన్నే దేవునితో మాట్లాడేవారు, వారు దేవుని స్వరాన్ని వినేవారు, దేవుని ఆత్మతో నిండుకొనిన వారు, దేవుని కొరకు ఆయన రాజ్యము కొరకు ఏదో చేయాలని, ఏదో సాధించాలని ఆయన ఆయన కొరకు ఆయనను ఎత్తుక్కుంటూ పరిగెట్టుకుంటూ ఇంత దూరం వచ్చింటారు. వాళ్ళ పాదాలు ఎక్కుతే ఇంకేమైనా ఉన్నాయా? అవి ఎత్తైన స్థలంలో పెడతాడట దేవుడు. మనకై తెలియక లోకస్తుల్లాగా మాట్లాడుతూ లోకస్తుల్లాగా పోతూ ఉంటాం. మనం ఉన్నదే పరిచర్య చేయడానికి. నువ్వు పేరిచ్చావా పేరు ఇవ్వలే నెక్స్ట్ థింగ్ అది. నువ్వు పేరిచ్చినా పేరు ఇవ్వకపోయినా నీ తగ్గింపుతో కూడిన పరిచర్య అది ఎప్పుడు కనబడతా ఉండాలి. ఆ పరిచర్య ఎప్పుడు అలసిపోవద్దు, ఆ పరిచర్యలు ఎప్పుడు నీరసించిపోవద్దు, ఆ పరిచర్యలు ఎప్పుడు కదా ఆ గొనుగుడు సనుగుడు పెట్టొద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక బస్సు ఇచ్చాడు, అందరు ఆమేన్ అని చెప్పండి. ఆ బస్సుకు డ్రైవర్గా నన్ను కూర్చోబెట్టాడు. ప్రొద్దుటూరు బస్. ఆమేన్, హల్లెలూయా. ఇది ఎక్కడి నుంచి పోతుంది? ప్రొద్దుటూరు టు పరలోకం. అందరు ఆమేన్ అని చెప్పండి. ప్రొద్దుటూరు నుంచి పరలోకాన్ని తీసుకుపోయే బస్సు ఇది. ఆ బస్సుకు డ్రైవర్ నేను. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. అప్పుడప్పుడు ఆమె ఆమె. సో ఇద్దరం స్టీరింగ్లలో ఉంటాం ఎప్పుడు కూడా. దేవునికి స్తోత్రం. అయితే అద్భుతం చెప్తున్నాను, బస్సులో ఎవరుంటారు? యాత్రికులు, ప్రయాణికులు ఉంటారు, అవునా? ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఉంటారు. హల్లెలూయా. బస్సు ఎక్కువ ఫుల్ అవుతుంది అనుకో, డ్రైవరా ఎక్కే ఫుల్ పోతా ఉన్నారా అంటారు. బస్సు కొంచెం లాగిన కొంతమంది ఏమవుతుంటారు, దిగుతున్నారు అనుకో, అందరు దిగిపోతున్నారు, నేను దిగిపోతాను, పోతావా? డ్రైవరు బస్సు ఎక్కే బస్సులో ఎక్కేటోళ్ళు ఉంటారు, దిగేటోళ్ళు ఉంటారు. ఎక్కేటోళ్ళని చూసింటాడు, వాళ్ళు ఎక్కుతున్నారు చూసింటాడు, దిగుతున్నారు చూసింటారు. సో ఎక్కారని సంతోషపడి దిగారని బాధపడి వీడు కూడా దిగి వెళ్ళిపోతాడా? ఎందుకు పోడు? ఎందుకు పోడు? ఆమేన్. ఆ ఎక్కేవాడు దిగేవాడు డ్రైవర్ని తీసుకొని వచ్చి కూర్చోబెట్టిన వాళ్ళు కాదు, వాళ్ళను కూర్చోబెట్టింది గవర్నమెంట్. కాబట్టి ఆ గవర్నమెంట్ వారికి అధికారం ఇచ్చి, వాళ్ళకు సామర్థ్యం ఇచ్చి, వాళ్ళకు ఆ అన్నిట్లో ఆధిక్యతనిచ్చి కూర్చోబెట్టింది కాబట్టి వాళ్ళు ఎప్పుడు పోరు. ఆమేన్. అందుకే పౌలు అంటాడు, పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. అది మామూలుగా కాదు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. బస్సులో సౌకర్యాలు బాగలేవు, ఇక్కడ వాళ్ళు మమ్మల్ని ఎక్కువ తగులుతున్నారు, చూస్తున్నారు, మరి దిగిపోతున్నాడు, అట్లా వాళ్ళు ఉంటారు బస్సులో, ఇంక అన్నీ తట్టుకోవాల్సిందే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి స్టీరింగ్ మాత్రం లాస్ట్కి ఆయన పిలిచినప్పుడు వెళ్ళిపోతాం అంతే. అప్పుడు వరకు స్టీరింగ్ కష్టమైనా నష్టమైనా గేర్లు వేస్తూనే ఉండాలా, స్టీరింగ్ తిప్పుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే పిలిచి నిలబెట్టినోడు ఆయన కాబట్టి ఆయన పిలుపుకు అవిధేయులం కాకుండా ముందుకు సాగాలి. ఆమేన్. అదే పరిచర్య అంటే. ఆమేన్. నీ వెనక ఎంతోమంది కొత్త వాళ్ళు రావచ్చు, ఎంతోమంది పాతలు. మీకు ఒకటి తెలుసా, పరలోకంలో అక్కడ నాలుగు వైపుల ముఖాలు కనబడుతున్నాయట. దేవుని సింహాసనం ఉంది, అందరు ఆమెందని చెప్పండి. సింహాసనము కింద ఒక ముఖం, పక్కన ఒక ముఖం, ఇక్కడ ఒక ముఖం, వెనక ఒక ముఖం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముఖాలు కనబడుతున్నాయి, మనుషులు కనబడ్డంలే, ముఖాలు కనబడతా ఉన్నాయి. ముఖాలు మాత్రమే కనబడతా ఉన్నాయి, మనుషులు కనబడ్డంలే, అంటే మొత్తం కనబడ్డంలే. వాళ్ళంతా ఎవరో తెలుసా? దేవదూతలు. వాళ్ళెవరు? దేవుణ్ణి తమ భుజాల మీద ఎక్కించుకొని ఉన్నారు వాళ్ళు. దేవుణ్ణి ఎక్కడ ఎక్కించుకున్నారు? భుజాల మీద ఎక్కించుకొని ఉన్నారు. ఓ యేసయ్యా, నువ్వు బరువైన దిగయా అని అనలే. ఓ తండ్రివైన దేవా బరువైన దిగో అని అనలే. పరిశుద్ధాత్ముడా బరువైనవు దిగు అని అనలే. వాళ్ళు నిత్యము రాత్రింబగళ్ళు, ఆమేన్. ఇంకా చూడండి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ భుజం పైనే మోస్తున్నారని. దేని మీద మోస్తున్నారు?
అది పరిచర్య అంటే. కానీ ఆ ప్రభు ప్రేమ నన్ను ఈరోజు నిలబెట్టింది ఇక్కడ, ఆయన పరిచర్య చేయడానికోసం. సో ఆ తీర్మానమే ఈరోజు ఆయన కృపలో సన్మానంగా మార్చబడింది. సో ఈరోజు మనం అందరం కూడా ఏం చేద్దాం? పరిచర్య. పరిచర్యకు మనను మనం ఏం చేద్దాం? అప్పగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతవరకు? నేను ఎప్పుడు బలహీన పడినప్పుడల్లా నాకు అదే దర్శనం గుర్తుకొస్తుంది. ఒరే పరలోకంలో దేవదూతలు, అసలు ఆయన ఆయన ఆయనకు అన్నీ ఉన్నాయి కదా, ఆయనకు అన్నీ ఉన్నాయి, అసలు ఆయన ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ఈ దేవదూతలు ఆయనను వదిలిపెట్టకుండా భుజాల మీద ఎక్కించుకొని వాళ్ళు ఎంతగా ఎంతగా మోస్తున్నారు ఆయనని. నేనెందుకు మోయొద్దు? వాళ్ళు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి మోస్తున్నారే, నేను బ్రతికేది డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు, దానికి ఎందుకు ఇంత అలసిపోతున్నా? చా, వాళ్ళకంటే వాళ్ళు అంత మోస్తున్నా కూడా వాళ్ళ మీద ఆయనకు మోజు లేదు, కానీ నా మీద మోజుంది ఆయనకు. మనం స్తుతిస్తే దిగి రావడానికి ఇష్టపడతాడు, మనం చప్పట్లు కొడితే సంతోషించేవాడుగా ఉంటున్నాడు, మనం తగ్గించుకొని ఆయన నామాన్ని మహిమపరిస్తే ఆ ప్రాంతమంతా తన మహిమతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. ఇన్ని ఘనతలు, ఇన్ని అర్హతలు మనం పొందుకున్నాము. దేవదూతలు పాపం చేస్తే వాళ్ళ కొరకు ప్రాణం పెట్టలే, కానీ నువ్వు నేను చేసిన దానికోసం తన ప్రాణాన్ని ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి మన దగ్గరికి వచ్చాడు. తన ప్రాణం పెట్టడానికి తన్ను తాను అప్పగించుకున్నాడు ఈ దుష్ట కాలం నుంచి తప్పించడానికి. మరి మనం ఎంత చేస్తున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభును ఎరిగి మారు మనసు, బాప్తిసం, ఆత్మ నింపుదల అన్నీ కలిగి నువ్వు ప్రభు యొక్క పరిచర్యకు రాలేదంటే, చెయ్యలేదంటే నీలో సోమరితనం అనే దయ్యం పట్టిందని గుర్తుపెట్టుకో. ఆ దయ్యాన్ని పట్టుకొని తిరుగుతున్నట్టున్నావు, నిర్లక్ష్యం అనే దయ్యాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు. అందుకే ముందే ప్రభు చెప్పాడు, మీ అవయవములను ఆయనకు అప్పగించండి నీతికి సాధనాలుగా ఉండడానికి. హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు మన అందరినీ నింపును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ దుష్ట లోకముల నుండి నైనా మమ్మల్ని విమోచించడానికయ్యా మిమ్మల్ని మీరు నైనా ఆ సెలవ మరణం పొందినంతగా తగ్గించుకొని అప్పగించుకున్నారయ్యా. ఆ ప్రేమను బట్టి మీకు వందనాలు. మేము కూడా వేటిని అప్పగించుకోవాలో మీరు మాకు నేర్పించారు. మొట్టమొదటిగా మా అవయవములను మీకు అప్పగించుకోవాలని మాకు నేర్పించారు. రెండవదిగా మీ వాక్యానికి, మీ చిత్తానికి మేము మమ్మల్ని మేము అప్పగించుకోవాలని మీరు మాతో మాట్లాడారు. మూడవదిగా పరిచర్యకు మమ్మల్ని మేము అప్పగించుకోవాలని మీరు మాతో మాట్లాడారయ్యా.
దేవదూతలకు లేని భాగ్యం మాకిచ్చారు ప్రభువా. వారు చేయలేని పరిచర్యను మాకిచ్చారు ప్రభువా. నానా ఇది కేవలము నానా గొప్ప దేవ, it's a privilege తండ్రి. నానా ఇది భాగ్యము నాయన, భారం కాదయ్యా. కాబట్టి మీ కృప మా అందరికీ దయచేయండి. అటువంటి రీతిగా మేము అప్పగించుకునే కృప దయచేయండి అయ్యా. శ్రమలు, అవమానాలు, నిందలు నానా ఎన్ని రకాలైన మా పైన దాడులు చేసినా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడవైన మీ వైపు చూస్తూనైనా ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెట్టే కృప మాకు దయచేయండి అయ్యా. మీకే సకల ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ ఈరోజు ఇంకా ఎంతమంది తమ్మును తాము అప్పగించుకోలేదో నాయనా, వారు తమ జీవితాలను మీకు అప్పగించుకోవడానికి మీ కృప దయచేయండి అయ్యా. ఎందుకంటే రేపు మాది కాదు నైనా, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము ప్రభువా తండ్రి. కాబట్టి మమ్మల్ని మేము అప్పగించుకునే కృప మాకు దయచేయండి. Help us to surrender ourselves unto you Lord. తండ్రి మీకు వందనాలు, మీ కృప దయచేయండి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయండి. వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.